ఒకరోజు కాశీరాజ్యం రాజు అతని కూతుర్లకి స్వయంవరం ప్రకటించాడు. దాంతో భీష్ముడు విచిత్ర వీర్యుడిని స్వయంవరానికి పంపితే తన అనారోగ్యం వల్ల ఓడిపోతాడు అని ఇక చేసేది ఏమీ లేక స్వయంవరం జరుగుతున్నప్పుడు మధ్యలో భీష్ముడు వెళ్ళి అడ్డుకుని అందరినీ ఓడించి కాశీరాజు యొక్క ముగ్గురు కూతుర్లని ఎత్తుకు వస్తాడు. ఆ ముగ్గురి పేర్లు అంబ, అంబిక, అంబాలిక. వీరిలో అంబ అనే అమ్మాయి వేరే రాజ్యానికి చెందిన రాజుని ప్రేమించింది. ఈ విషయం తెలిసిన భీష్ముడు నువ్వు ప్రేమించిన వ్యక్తినే పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు అని ఆమెని పంపిస్తాడు. ఎంతో సంతోషంతో వెళ్ళిన అంబని ఆమె ప్రేమికుడు నేను నిన్ను పెళ్లి చేసుకోలేను, ఎందుకంటే ఒకరు నీ రాజ్యాన్ని ఓడించి నిన్ను ఎత్తుకెళ్ళిన తర్వాత నిన్ను నా రాజ్యానికి మహారాణిగా ఉండనివ్వలేను, దానికి నా రాజ్య ప్రజలు మంత్రులు కూడా ఒప్పుకోరు. ఎప్పుడైతే భీష్ముడు నిన్ను స్వయంవరంలో ఎత్తుకెళ్ళాడో అప్పటి నుండి నువ్వు అతని సొంతం, నాకు ఎప్పటికీ సొంతం కావు, నిన్ను పెళ్లి చేసుకోలేను అంటాడు. దాంతో అంబ గుండెలు పగిలేలా ఏడుస్తూ బాధతో భీష్ముడి దగ్గరికి వచ్చి నీవు స్వయంవరం నుంచి నన్ను ఎత్తుకెళ్ళావు అని నేను ప్రేమించిన వాడు నన్ను వదిలేశాడు, ఇక నేను నీ సొంతం, నన్ను పెళ్లి చేసుకో అని అంబ భీష్ముడితో అంటుంది. కానీ దానికి భీష్ముడు నేను చేసిన ప్రతిజ్ఞ వల్ల నిన్ను పెళ్లి చేసుకోలేను తల్లి, అలా అని పిల్లల్ని కనలేను, కాబట్టి నన్ను క్షమించు అని భీష్ముడు అంటాడు. గుండెల నిండా బాధతో వెళ్తున్న అంబకి అడవిలో పరశురాముడిని చూసి ఈయన తప్ప నాకు ఈ భూలోకంలో ఎవ్వరూ సహాయం చెయ్యలేరు అని భావించి అంబ పరశురాముడికి జరిగింది అంతా చెప్పి మీరే నాకు న్యాయం చెయ్యాలి స్వామి అని అంటుంది. పరశురాముడు భీష్ముడు నా శిష్యుడు, ఎప్పటికీ తప్పు చెయ్యడు, ఒకవేళ చేస్తే నేను నీకు న్యాయం చేస్తా అని పరశురాముడు అంబకి మాటిస్తాడు. హస్తినాపురానికి కొద్ది దూరంలో ఉన్న పరశురాముడు భీష్ముడికి తాను వచ్చినట్టు కబురు పంపుతాడు. అది విన్న భీష్ముడు అన్ని పనులు వదులుకొని తన గురువు దగ్గరికి వెళ్ళి కాళ్ళకి నమస్కారం పెట్టుకొని ఎందుకు వచ్చారో అడిగాడు. దాంతో పరశురాముడు అంబని పిలిచి భీష్మ, ఈమెకి నువ్వు అన్యాయం చేశావు అని చెప్పి నా దగ్గరికి వచ్చింది, అది నిజమేనా అనడంతో భీష్ముడు అవును గురువర్య అంటాడు. సరే, అయ్యిందేదో అయిపోయింది, ఆమెకి న్యాయం చేస్తా అని మాట ఇచ్చాను, కాబట్టి ఆమెని నువ్వు పెళ్లి చేసుకోవాలి అంటాడు. కానీ భీష్ముడు క్షమించండి గురువర్య, నేను ఆజన్మాంతం బ్రహ్మచారిగా ఉంటా అని ప్రతిజ్ఞ చేశాను, కాబట్టి చేసుకోలేను అనడంతో కోపం వచ్చిన పరశురాముడు సరే అయితే నాతో యుద్ధం చేసి నన్ను ఓడించు, లేదా ఆమెని పెళ్లి చేసుకో అనడంతో భీష్ముడికి ఇష్టం లేకపోయినా తన గురువు దగ్గర యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధం చూడడానికి చాలా భయంకరంగా ఉంది. చాలా రోజుల పాటు యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో భీష్ముడే విజయం సాధిస్తాడు. పరశురాముడు భీష్ముడిని మెచ్చుకొని అంబ దగ్గరికి వెళ్ళి, తల్లి, నేను నా సహాయ శక్తులా ప్రయత్నించాను, కానీ భీష్ముడి వైపు ధర్మం ఉంది కాబట్టి నన్ను జయించాడు అని చెప్పి పరశురాముడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కోపం వచ్చిన అంబ, నా రాజ్యం మీద దాడి చేసి నన్ను ఎత్తుకు వచ్చి నేను ప్రేమించిన వాడిని నాకు దూరం చేశావు. ఒక ఆడదాన్ని ఉసిరిపోసుకున్న నీ రాజ్యం ఏం సుఖపడుతుంది అని నీవు భీష్మ ప్రతిజ్ఞ ఎలా చేశావో నేను ఒక ప్రతిజ్ఞ చేస్తున్నా. ఎప్పటికైనా నీ చావుకి నేనే కారణమవుతాను అని అంబిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది.